Hi అండి, welcome back. Welcome to Aaruhi one gram gold jewellery. No returns అండి, no exchange, no C O D. Opening videos compulsory for any damages అండి. Shipping charges for T S and A P sixty rupees, for other states hundred rupees అండి. చూడండి, కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మనకి మెసేజ్ చేయండి ఏది నచ్చినా. ఇప్పుడు మనకి earrings చూద్దామండి, earrings collection చూద్దాం. చూడండి, బ్యూటిఫుల్ collection అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. ఇది మనకి జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. చూడండి, మనకి గ్యారంటీ పీస్ అండి ఇదైతే. చూడండి ఎంత బాగుందో, క్యూట్ ఉంది. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి ఏది తీసుకున్నా. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. మనకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి కూడా మనకి జస్ట్ టూ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, చాలా బాగున్నాయి earrings. చూడండి, కలర్ అసలు షేడ్ కావండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూడండి, చాలా బాగుంది. మనకి జస్ట్ టూ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. మనకు నెక్స్ట్ వచ్చేసి మరి earrings అండి ఇవైతే. చూడండి ఎంత బాగుంది earrings, just two hundred మాత్రమే. చూడండి, సిల్వర్ jewellery. మనకు అన్ని మోడల్స్ కూడా యూనిక్ మోడల్స్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఎక్కడ దొరకవు. చూడండి, చాలా బాగుంది. జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే. చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్ అయితే. నాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుందో. వీటికి గ్రీన్ వచ్చింది. ఇంతకుముందు చూపించినదైతే రెడ్ వచ్చిందండి. పూసలు అయితే రెడ్ వచ్చినాయి, వీటికైతే గ్రీన్ గ్రీన్ వచ్చినాయి. బ్యూటిఫుల్ పీసెస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఒకసారి ఆర్డర్ చేస్తే మీకే తెలుస్తుంది. జస్ట్ టూ ట్వంటీ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. బ్యూటిఫుల్ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. gold లాగా ఉంటుందంటే మనకు పెట్టుకున్నా కూడా gold అని అడుగుతారు ఎవరైనా, అంత బాగుంది పీస్ అయితే. trending మోడల్ అండి ఇదైతే. నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, నెక్స్ట్ earrings చూడండి, చాలా బాగా టూ ఎయిటీ మాత్రమే ఇది. మనకు షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. స్టోన్స్తో వచ్చింది, చుట్టూరా కూడా మధ్యలో రెడ్ స్టోన్ వచ్చింది. చూడండి చాలా బాగుంది. బంగారానికి ఏం తీసిపోవండి ఇవైతే. చూడండి చిన్న లక్ష్మీ హారం లాగా వచ్చింది, చాలా బాగుంది. కనిపిస్తుందా అండి? వీడియో క్లారిటీ ఉందా? చాలా బాగుంది. టూ ఎయిటీ మాత్రమే మనకి. చూడండి చాలా బాగుంది. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పంపండి. యూనిక్ పీసెస్ అండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇక్కడ మన దగ్గర స్టాక్ ఎక్కువ ఉండదు. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుంది. జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. ఇంత తక్కువ రేంజ్లో ఎక్కడ దొరకదండి మీకైతే. నెక్స్ట్ వచ్చేసి చూడండి బుట్టలు అండి. ఇవైతే ఎంత బాగున్నాయి అసలు. మీకు just two ninety nine, two ninety మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయి. ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడా దొరకవండి మీకైతే. చూడండి పీస్ అయితే ఎంత బాగుందో, బ్యూటిఫుల్ పీసెస్ అండి. నాకు బయట మార్కెట్లో ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయండి. చూడండి earrings కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇవి కూడా యూనిక్ పీసెస్ అండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పంపండి. బ్యూటిఫుల్ పీసెస్ అండి.
టూ నైంటీ మాత్రమే జస్ట్. చాలా బాగుందండి, యూనిక్ పీస్లు అండి. చూడండి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఫ్యాన్సీ మోడల్ అండి. ఇది మనకి జస్ట్ టూ ట్వంటీ మాత్రమే. చూడండి చాలా బాగుంది, స్టోన్స్తో వచ్చింది. రెండు దగ్గర అమ్మవారు వచ్చిందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. జస్ట్ టూ ట్వంటీ మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. మీకు ఏ నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై వస్తుందండి. ఏ నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్ ఉంటుందండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే, జస్ట్ టూ ట్వంటీ మాత్రమే. Thanks for watching. Please subscribe my channel. Thanks అండి.